Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వేములవాడ టెంపుల్ సంఘటనపై తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి సురేఖ ఆరా. రిజిస్టర్ నాయక్పై నిరాధార ఆరోపణలు చేస్తే ఊరుకోం, కైలాస్ నాయక్. ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి అమలుపై గవర్నర్కు వివరించిన మంత్రి పొంగులేటి. తను పార్టీ మారుతున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై స్పందించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. వరంగల్లో అందాల భామలు వస్తున్నారని రోడ్డు ప్రక్కన షాపులను తొలగించిన అధికారులు. జూబ్లీహిల్స్లో కారుతో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ హల్చల్. ఇక వివరాల్లోకి వెళ్తే, తను పార్టీ మారుతున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై స్పందించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఎన్నిసార్లు అడిగినా ఇదే చెప్తాను. కేసీఆర్ గారు మా అధ్యక్షుడు అని ఆయన చెప్పింది నేను తూచా తప్పకుండా పాటిస్తాను. కేసీఆర్ గారికి నాయకత్వం అప్పగిస్తే నేను తప్పకుండా స్వాగతిస్తా. ఒక కార్యకర్తగా పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడు శిరావాహిస్తాను అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు.
సి సోషల్ మీడియాలో వచ్చిన వార్తల మీద ట్విట్టర్లో నేను అదే రోజు ఖండించిన ఒకటి. రెండు, చివరికి మా నాయకులు దాసోజు శ్రవణ్ గారు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చి ఆ కంప్లైంట్ను కూడా నా ట్విట్టర్లో పోస్ట్ చేసి ఇటువంటి ఫేక్ ప్రచారం నమ్మొద్దని, తక్షణమే డీజీపీ గారు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే కదా. ఏం రగ్గారు?
ఎందుకు వస్తుంది పదే పదే ఈ ప్రచారం? ఎందుకు వస్తుంది? ఏం జరుగుతుంది అంటే కేసీఆర్ తర్వాత కేటీఆర్ నాయకత్వ బాధ్యతలు.
సి ఆ పంచాయతీ లేదు మా పార్టీలో. నేను చాలాసార్లు కూడా చెప్పాను, మీరందరూ కూడా చూసింటారు, ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పి ఉంటాను. ఇవాళ కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పిన, టీవీ డిస్కషన్స్లో చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, చిట్చాట్లో చెప్పిన, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. సో మీరు అన్నట్టు కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. ఇరవై ఐదేళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు. Thank you.
వరంగల్లో అందాల భామలు వస్తున్నారని రోడ్డు పక్కన షాపులను తొలగించిన అధికారులు. కాజీపేట నుంచి వరంగల్ వరకు స్ట్రీట్ వెండర్ షాపులు తొలగింపు. దండం పెట్టినా కాళ్ళు పట్టుకున్నా కనికరించేది లేదని అన్నారు కంటతడి పెట్టుకున్న బాధితులు.
ఓటేసినాం కానీ యూత్ తరఫున కాంగ్రెస్ గవర్నమెంట్ వేస్ట్.
ఎందుకు
నిజంగానే దేనికి ఉపాధి లేదు, ఏది లేదు, న్యాయం లేదు, అన్యాయం మొత్తం జరుగుతుంది.
మాకైతే ఏం చెప్పాలి, మేమే హాస్పిటల్లో ఉన్నాం.
ఆ మేడం కొండ సురేఖ మేడాన్ని ఎమ్మెల్యే అయితే ఇప్పుడు మంత్రి అయి కూర్చున్నా ఏం చేస్తాను? మాకు ఉపాధి లేదు, మాకు తిందామంటే తిండి లేదు, ఏది లేదు.
మేము తాగాం సార్,
ఎందుకు సార్ అది వేస్ట్గా గవర్నమెంట్?
ఇప్పుడు ఈ కూలగొట్టిన ఎందుకు కూలగొడతారని మీకు తెలుసా అసలు?
మాకు తెలియదు సార్, ఎవరు నోటీస్ చేయలేదు, ఏం చేయలేదు సార్.
తెలియదు అయ్యా, తెలియదు.
కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్ని ఇంత కూడా మాకు ఏం జరగలేదు. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించింది మాకు వేస్ట్ అవుతుంది.
ఏ వాళ్ళు బా మొన్న
ఏ ప్రపంచ సుందరీమణులు ఇట్లకెళ్ళి పోతాలట, అందుకే మీ దేశత్వాలు
అట్లా కావచ్చు.
ప్రపంచ సుందరమాలు పోతే వాళ్ళకి మాకేం సార్ సంబంధం? వాళ్ళు ఎక్కడి నుంచో అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కులేదా సార్?
ఏదో బతకనికనే కదా సార్ ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్కి దానికి ప్రపంచ సుందరాలకు మాకేం సార్ సంబంధం? We are educated sir, from there coming from out of countries. అసలు దానికి మాకు సంబంధమే లేదు కదా సార్.
అదేనే ఇప్పుడు అట్లా వాళ్ళు వచ్చినా మిమ్మల్ని తీసేస్తా అంటే మీకు ఎట్లున్నది
మరి వాళ్ళకి ఓటేసి గెలిపించుకోమని చెప్పుర్రా. గలీజ్ మాటలు వస్తాయి కానీ రేవంత్ రెడ్డి గారు ఉంది వేస్ట్ గవర్నమెంట్.
కాదయ్యా, ఎట్లున్నది అంటే ఇక మాకు ఇచ్చుకోనుడు చేసుకొనుడు మాకు పొట్టకు జాలకనే దీని మీదనే ఆధారపడి
కదా నేను
దీని మీద ఆధారం అయ్యా
మేమైతే.
మా బతికిదే కదా సార్.
మాకు. మా జీవితము, మా కొడుకు వికలాంగుడు, మా కొడుకు పింఛన్ వత్తలేదు నాన్న.
మాకు వికలాంగుడు, ఒక కొడుకు ఒక పాప ఉన్నది.
మాకు ఒక పాప, మాకు తిననీక తిండికి చాలా ఇబ్బంది ఉన్నది. కార్యకర్త కష్టం చేద్దామంటే చేతనవుతుంది. ఏదో దీని మీద బతుకుదామని పెట్టుకున్నాం నాయన. ఏ ఈ పది రోజులు మా వాళ్ళు బాగలేక ఎంజిఎంలు ఉన్నాం సార్.
ఆరోగ్యం మా బాగలేక మాత్రం ఏం చేయలేము.
ఎంజిఎంలు ఉంటే ఇక వచ్చేటానికి గుడిసెంతా కూడా పీకిండ్రు, నెట్టేసి ఆ గుడిసె తీసి దీని మీద ఎత్తే మాకు ఇప్పుడు కష్టం అవుతుంది తీసుకొని.
ఎవరినేమన్నా మా గుడిసె మేము సాఫ్ చేసుకుంటాను.
ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేసిన మంత్రి సీతక్క. రాష్ట్రంలోని ప్రజాపాలన ప్రభుత్వం ప్రతి పనిని చిత్తశుద్ధితో పూర్తి చేయడమే కాకుండా ఇచ్చిన మాట కట్టుబడి ప్రతి పనిని పూర్తి చేస్తామని మంత్రి అన్నారు. తాను ములుగు నియోజకవర్గంలోని ప్రజలకిచ్చిన హామీలన్నింటినీ దశల వారీగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నానని స్పష్టం చేశారు.
నువ్వు ఆ పార తీసుకో.
పార పట్టుకో.
ఐదు పారలు పక్కన పోయి.
జరగండి జరగండి వెనక అన్న, మీరు అందరూ వెనక జరగండి.
సస్యం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం. పారతోటిది.
కొద్ది కొద్దిగా
మట్టి పై అట్లా.
దైవీ స్వస్తిరస్తు నః. ఇక్కడ ఈ పక్కన వేసి ఇట్లేసి ఇక్కడ ఇక్కడ ఇటే
గిటే గిటే ఏం కదా.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు వేషజం చన్నోస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి. అట్లా మూడు మూడు చేద్దాం. శ్రీ
జరు జరు
అన్న
మహాగణాధిపతి దేవత
రామే.
అన్న మీరు అందరు జరగాలి.
అక్కడ ఒక బేసిన్ పెట్టి అందులో పెట్టేస్తే అవుతుంది.
అక్కడ పెట్టండి ఇంకా.
ఏం కృత్వా సర్వవేదయజ్ఞ క్రియాకరణ కర్మారంభాః. శుభాశోభన ఇక్కడ ఇందులో వేసేయమ్మ. శుభాశోభనా ప్రవర్తంతే తమహం ఓంకారమాదిం కృత్వా భవద్విడిణ్యాతః నవో నవో భవతి జాయమానోహ్నాం కేతురుషసామే చక్రే భాగం దేవేభ్యో దధాత్యాయన్.
సార్ మీరు చేతిలో పెట్టండి.
ఇందులో వేసి ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః సత్యం ఎవరావరణేమహే ఘాతుం. నాకు ఇచ్చేయమ్మా, నాకు ఇచ్చే. సత్యం ఎవరావరణేమహే ఘాతుం యజ్ఞ. ఒక ఒక బేసిన ఒకటి తెచ్చి ఆపదాముపహర్తారం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖ శ్రీగదంతస్య కపిలోక జగన్నికాలంబోదర సుకటో గ్రాజో గణాధిపాయంత దేవస్థాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో ఆచార్య దేవతాభ్యా నమః. అక్షదాం సమర్పయ. ఇక్కడ వేసి దేవుడి మీద వేసి గంధాన్ ధారయామి. కుంకుమలేపనాది పరిమళ ద్రవ్యాణం సమర్పయామి. పుష్పై పూజయామి. ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవే దివే.
రాష్ట్ర స్థాయి పన్నెండవ ఉషా పోటీలు కర్నూలులో ఘనంగా ముగిశాయి. కర్నూలులోని టీజీవీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో జూనియర్, సబ్ జూనియర్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల అరవై క్రీడాకారులు పోటీలో పాల్గొన్నారు. ముగింపు వేడుకలకు ఉషా కర్నూలు జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వహణ కార్యదర్శి గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అదేవిధంగా
తౌలు తర్వాత వెంకట్ వి వెంకట్.
వారందరినీ కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. సురేష్,
ఎప్పుడైతే వచ్చిన ముఖ్య అతిథులు సురేష్ గారు గారి తమ అమలు.
కోరుకుంటూ
ఇక్కడికి వచ్చిన శ్రీనివాస్ గారికి, ఇక్కడికి వచ్చిన నరసింహరావు గారికి, ఇక్కడ is more important than victory. So at the end of the day victory victory సాధించిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు అందరూ ఒకటే. కాబట్టి స్పోర్టింగ్ స్పిరిట్ అనేది ముఖ్యము, పార్టిసిపేషన్ ముఖ్యము. మీరంతా కూడా బాగా డెవలప్ కావాలా, లైఫ్లో బాగా సెటిల్.
మా ప్రభుత్వంలో ఒక కిలో వడ్లు కూడా తరుగు తీయమని రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండల కేంద్రంలో జెట్టి రాజు అనే కౌలు రైతు క్వింటాకు పది కేజీల వడ్లు తరుగు తీస్తున్నారని ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు. తాలు తరుగుల పేరు మీద రాష్ట్రంలో రైతులను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని హరీష్ రావు అన్నారు.
రైతులను ఆదుకున్న చరిత్ర మాదే అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారు పోయిన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ మా ప్రభుత్వంలో తరుగే తీయడం లేదు, అసలు తరుగు ప్రశ్నే లేదు మా ప్రభుత్వంలో అని చాలా గొప్పగా అసెంబ్లీలో భారీ డైలాగులు కొట్టిండ్రు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలో ఒక రా జట్టి రాజు అనే ఒక రైతు పది కిలోల తరుగు తీస్తున్నారని ఆత్మహత్యా యత్నం చేసుకున్నాడు. క్వింటాల్కు పది కిలోల తరుగు తీస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తాడు అసలు తరిగే తీస్తలేరు మా ప్రభుత్వంలోనే అసెంబ్లీలో చెప్తాడు. ములుగు జిల్లా సీతక్క గారి నియోజకవర్గం గోవిందరావుపేట మండల కేంద్రం, అదే గ్రామంలో జట్టి రాజు అనే రైతు పది కిలోల తరుగు తీస్తుంటే పురుగుల మందు దాగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూస్తే, నిన్న ఇవాళ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే తాలు తరుగు పేరుతో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇలా అనేక చోట్ల ధర్నాలు జరుగుతూ ఉన్నాయి.
రాష్ట్ర governor Shri Jishnu Dev Varma revenue housing సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బుధవారం నాడు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ భేటీలో ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి కూడా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన భూభారతి చట్టం అమలు మరియు ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి గవర్నర్కి మంత్రి సవివరంగా వివరించారు. భవనాలు కూలడం, అగ్ని ప్రమాదాలు వంటి విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జిల్లా రక్షణ సహాయ యంత్రాంగ సంసిద్ధ పరిశీలనకు ఈ నెల పదహారవ తారీఖు ఉదయ కలెక్టరేట్ ప్రాంగణంలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుందని జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు తెలియజేశారు. మంగళవారం సాయంత్రం ఆర్డీఓ ఛాంబర్లో జిల్లా ఎమర్జెన్సీ ఆపరేషన్స్ కమిటీ సమావేశం జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు.
లో ఈ మాక్ డ్రిల్కి వెన్యూ కింద పెట్టాం.
Okay sir.
So ఇక్కడ ఏంటంటే ఏదో కలెక్టర్ ఫైర్ యాక్సిడెంట్ అక్కరైనట్టు మొత్తం పొగంతా వస్తుంటే సెక్షన్స్ వాళ్ళందరూ బయటకు వచ్చేస్తున్నట్టు, వాళ్ళు వచ్చేదో దాన్ని పుట్ ఆఫ్ చేసినట్టు, అట్లా ఒక ఒక scene create చేస్తారన్నమాట.
Mock drill
Restructure this scene.
okay sir.
Okay, దానికి వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి పదిహేనో తారీఖున కూడా ఒకసారి వచ్చి మన వాళ్ళందరూ చెప్తారు ముందు, బాబు మేము ఇది మాక్ డ్రిల్ చేయబోతున్నాం, ఇవన్నీ ఇలా చేస్తారు అని చెప్పేసాను. అదే పోతాను భుజాన్ని వేసుకుని తీసుకురావటం, బయటకు తీసుకురావటం, వాళ్ళకి సిపిఆర్ చేయటం, అదే
యాక్చువల్గా వెనకాల బిల్డింగ్ కూడా మనకి పనికి వస్తుంది సార్. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా, అది పడిపోతున్నట్టుగా ఉంటుంది చూడటానికి. అదేని అంటే పెయింట్ అన్నీ లేవు కాబట్టి.
that's also good. That is also one. బాగుంది, అది without any disturbance that can be done.
ఏదో డ్రిల్ చేస్తారండి, డ్రిల్ చేసి ఒక హోల్ లాంటిది పెట్టి అందులోంచి తీసుకురావటం.
అదేదో చేస్తారు వీళ్ళు. కాబట్టి అటువంటి వాటికి మీరు కరెక్ట్ కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ ఉంది, మీరు వాటికి ఒకటి అదే తీసుకురావడం, సిపిఆర్ చేయటం, అంబులెన్స్లో తీసుకొచ్చి పెట్టడం. మీకు ఆ రోజు మార్నింగ్ ఒక అంబులెన్స్ మీరు పొజిషన్ చేయాలి. అదేవిధంగా మీ వాళ్ళు ఎవరు స్టాఫ్ నర్స్ కొంచెం ఫోటో కరెక్ట్గా రమ్మనమని చెప్పండి, ఫోటోజెనిక్గా రమ్మనమని చెప్పండి. ఫోటోజెనిక్ ప్రాపర్గా ఫొటోస్ తీసి మనం మనం అప్లోడ్ చేయాలి కదా.
Yes sir, అలాగే.
అదంటే మరీ న్యాచురల్ అయితే అసలు సరిగ్గా క్యాప్చర్ కాదు. అందుకని కొంచెం జాగ్రత్తగా మొత్తం ఆ రోజు ప్లాన్ చేసుకుని నీట్గా మీరు వాళ్ళకి షిఫ్ట్ చేయడానికి వాళ్ళు వెహికల్స్ పెట్టారు. మళ్ళీ ఆయన వెంటనే నాకు అయితే డీజిల్ ఖర్చు పక్కన బట్ట అడుగుతాను నేను.
ములుగు జిల్లా బుధవారం ఉదయం నుంచి కురిసిన భారీ వర్షానికి కల్లాల్లో ఆరబోసుకున్న వరి ధాన్యం వరదకు కొట్టుకుపోయింది. పలువురు రైతులు ధాన్యం రాశులపై బస్తాలపై పరదాలు కప్పి కాపాడుకునే ప్రయత్నాన్ని చేశారు. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం మండలం గోగుపల్లిలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి జీడివాగు పొంగి రెండు వందల ఎకరాల మేర వరి ధాన్యం కొట్టుకుపోయింది. దీంతో పాటు తంగేడు స్టేడియంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఆరబోసుకున్న ధాన్యం అకాల వర్షానికి తడవడంతో రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. వర్షంలో సైతం ధాన్యాన్ని కాపాడుకునేందుకు తీవ్రంగా శ్రమించారు. ఆరబోసుకున్న రాసుల చుట్టూ నీళ్లు చేరకుండా కాలువలు తీశారు. అధికారులు రైతులకు నష్టం కలగకుండా కొనుగోలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
మొత్తం వడ్లే అన్న. ఇప్పుడు వరద తగ్గినాక అన్న, వరద తగ్గి మంచిది ఇదిగో అన్న మా రైతుల పరిస్థితి ఇది. ఇంత మోకాళ్ళ వంటి వరదల కొట్టు కొట్టుకుపోతున్నాయి. కనీసం వీటికి సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇంత దారుణంగా కొట్టుకుపోతుంది.
ఏ గెరక
ఇగో
ఇక్కడ ఇక్కడ వడ్లే, ఇగో ఇవన్నీ వడ్లే.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఇది మా రైతుల పరిస్థితి. దయచేసి మీరు అధికారులు దృష్టి పెట్టాలి. మేము ఒక్కొక్కరి దగ్గర, పట్లేర్ల దగ్గర, ట్రాక్టర్ల దగ్గర, హార్వెస్టర్ల దగ్గర అప్పులు చేసి మేము వ్యవసాయం చేసుకున్నాం. ఇంత వంటి వరదల ఈ రకంగా వడ్లు పట్టుకపోతున్నాయి. మా దిక్కు కనీసం మనం అప్పులు కట్టుకునే పరిస్థితి లేదు. ఏ అప్పులోళ్ళు కూడా ఆగరు. వడ్లు పండినాయి అంటే అప్పులోళ్ళు ఇళ్ళకి వస్తారు. ఇంతవరకు మేము ఎవరికి రూపాయి కట్టాలనో ఏడ తేవాలనో, మా భార్య పిల్లల్ని ఏం చదువుకోవాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.
రాయలసీమ యూనివర్సిటీ వివాదంపై బీసీ భవనంలో కుల సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. అయితే రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా విధులు నిర్వహిస్తున్న నాయక్ అనే అక్రమాలకు పాల్పడుతున్నారని ఒకవైపు డిగ్రీ కళాశాలలకు అనుమతులు ఇస్తూ మరోవైపు భూములు అక్రమాలకు సహకరించాలని పట్నం రాజేశ్వరి ఆరోపిస్తుండగా వెంటనే కైలాస్ నాయక్ జోక్యం చేసుకుని నిరాధార ఆరోపణలు చేస్తే సహించేది లేదని, అతను అప్పు చేస్తే మన మధ్యలో కూర్చోబెట్టి విషయాలు తెలుసుకుందామని, అంతే తప్ప అతనిపై తప్పుడు ఆరోపణలు చేస్తే సహించమని కైలాస్ నాయక్ తెలిపారు.
వాయిస్ ఇవ్వడానికి కూడా లేనట్లా రేపు ప్రోగ్రామ్ ఉండగా ఈరోజు మేము మేము అన్ని రెడీ చేసుకుంటుంటే చివరికి అడ్డుగా అడ్డుగడ్డ భారీగా ప్రయత్నం చేసినారు, మమ్మల్ని ఇబ్బంది చేయాలని. అయినా
అంటే పోలీస్ కంప్లైంట్లు ఇద్దాం, కావాల్సిన మనం ప్రైవేట్ కేసులు ఇద్దాం, కానీ మీడియా ద్వారా కానీ పంచాయతీల ద్వారా కానీ బయటకు పెట్టకూడదు అంటున్నాను నేను. ఆయన మన వైపు మార్చుకుందాం. ఏమంత దోమలు చేసిన కూడా ఆరోపణలు వస్తాయి. మరి అది గమనించాల్సిన అవసరము. ప్రజా సంఘాలు ఉండొచ్చు, మహిళా సంఘాలు ఉండొచ్చు, ఏమంటా ఉండొచ్చు. మనవాడు మనకు ఎవడు ఆర్డర్ ఇవ్వాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఒక టైం తీసుకుందాం, టీకా నాయకుని కూర్చోబెట్టుకుందాం. ఎందుకు సార్ నువ్వు ఇట్లా చేస్తున్నాను? ఎస్సీ ఎస్టీల మీద బీసీల మీద ఏం నీకు ఈ కక్ష, ఎందుకు నీ మీద అంత ఆరోపణలు వస్తాయి? నేను అడుగుతా, మీరు అడగలేకుంటే నీ వల్ల మా జాతికి ప్రాబ్లం వస్తుంది, వేరే ఉద్యోగాలు చేసే మా కుల కుల ప్రాబ్లం వస్తుంది, ఇది అడుగుదాం. కానీ ఇప్పుడున్న సోషల్ మీడియాలో ఉండొచ్చు, టీవీలో ఉండొచ్చు. నేను కూడా ఇప్పుడు రేపు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు చెప్పేదంతా మోసము, వీళ్ళు ఒక కోటి రూపాయలు డిమాండ్ చేసినారు, ఆయన ఇయ్యనందుకు ఇట్లా మాట్లాడుతున్నారు నేను చెప్పొచ్చా? చెప్పినక రాదు. ఎందుకంటే మాకు బాధ్యత ఉంది, మేమంతా ఒకటి. ఎక్కడెక్కడ ఆయన ఏదో ఒక పెళ్లి చేస్తాడు, ఆడికి వస్తా నేను, వాడు కూడా తెలియదు నాకు. ఈయన ఒక ధర్నా అంటాడు, వచ్చి కూర్చుంటా, వాడు కేసు రాస్తాడు. నేను నాలుగేళ్ళ నుంచి పోలీస్ స్టేషన్ తిరిగినా, కోర్టుకు తిరిగినా, మొన్న తిరిగిపోయింది. మాకు బాధ్యత ఉంది కాబట్టి సమాజం మీద మేము ఒక్కరిని టార్గెట్ చేయకుండా టీకే నాయక్ అనుకుందాం. అబ్బా ఎన్ని కోట్లు సంపాదించినాడు అని కొడుకులు కూడా లేరు.
ఎన్ని కోట్లు సంపాదిస్తాడు? ఏం రాజకీయ నాయకుడా? మనవాడే కదా, మనందరూ తెలుసున్నాడు. నిజంగంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి టీకే నాయక్ తెలుసు. విద్యార్థుల పోరు వల్ల, ఆడ నాన్ టీచింగ్ టీచింగ్ అది ఉద్యోగస్తుల ప్రాబ్లం వల్ల నేను ఎవరికొకరికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది, శేష్ పని ఎవరికొకరికి చేయాల్సి వస్తుంది, పట్నం రాజేశ్వరి ఎవరికొకరికి చేయాల్సి వస్తుంది. నేను కొన్ని సందర్భాలలో ఆమె రాజుగా అంటే కాలే అంటే ఆ ముందు ఆమె దగ్గరకు ఒక బాధితుడు వచ్చింటాడు, ఆమె ఆమెకు ఎవరైతే వచ్చింటాడో ఆ బాధితునికి ఫుల్ సపోర్ట్ చేస్తుంది ఆమె. నెక్స్ట్ నా కాడికి వస్తాడు వాడు, రాజేశ్వరి రక్తాన నాకు టార్చర్ పెడుతుంది, పిలుస్తుంది అంటే నాకు వాని గురించి పూర్తిగా తెలుసు. ఏమంటది, లేదన్నా వాడు అన్యాయం చేసిన అంటది. అంటే ఇక్కడ ఏమైతుందంటే వాడు వచ్చి చెప్తే వాని దగ్గర అనుకుంటున్నాం. మనవాడు అనేది గమనించి మా తాండా పంచాయతీ చేయాలి. మేము తాండాలో ఒక సిస్టమ్ పంచాయతీ చేస్తాం. ఇప్పుడు కూడా నేను తాలూకా పోలీసులకు
మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు అందాల పోటీలకు వివిధ దేశాల సుందరీమణులు తెలంగాణలోని హైదరాబాద్కు వచ్చిన తరుణంలో హైదరాబాద్లో ప్రాచుర్యం పొందిన చార్మినార్ను చూడడానికి రావడంతో చార్మినార్ పరిసర ప్రాంతాలలో సందడి నెలకొంది. చార్మినార్ అందాలు, చుట్టుపక్కల ప్రాంతాలను సుందరీమణులు తమ సెల్ ఫోన్లలో బంధించుకున్నారు. చార్మినార్ ముందు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్టేజిపై నూట తొమ్మిది దేశాల మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ గ్రూప్ ఫోటోలకు ప్రత్యేక పోజులను ఇచ్చారు. రామగుండం పట్టణం బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు ఎండి అతోరుద్దీన్ రోజువారీ కిరాయికి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి ఫైనాన్స్తో సొంత ఆటో కొనుక్కోవడానికి డౌన్ పేమెంట్గా ముప్పై వేల రూపాయలు అవసరం కాగా వ్యాల హరీష్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ముప్పై వేల రూపాయలు వారికి అందించి సొంత ఆటో కొనుక్కోవడానికి సాయం చేయడం జరిగింది.
సొంత ఆటో కొనుక్కోవడానికి సాయం చేయవలసిందిగా కోరితే వారు వారి తరపున ఒక ముప్పై వేల రూపాయలు అందించి ఫైనాన్స్లో ఆటో ఇప్పించడం జరిగింది. కాబట్టి వేలారిషిరెడ్డి గారికి మేము టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్య అతిథి గౌరవనీయులు జడ్పీటీ మాజీ జడ్పీటీసీ ఆముల నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పించిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జావీద్ పాషా గారికి, మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ, శ్రీనివాసరావు గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన విహెచ్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ వాల్య హరీష్ రెడ్డి అమెరికన్ వారు మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలోని మన రామగుండం నియోజకవర్గంలోని పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వారి ఫౌండేషన్ తరఫున సాయం చేస్తున్నారు. మొన్న పోయిన మార్చి పదిహేను పదిహేడు తారీఖున ఇద్దరు పెద్దంపేట యువకులు యాక్సిడెంట్ అయిపోతే వాళ్ళ కుటుంబాన్ని కండగా నిలిచి పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు సాయం చేసిండు. అలాగనే మన మైనారిటీ పేద ముస్లిం రామగుండానికి చెందిన మన పేద ముస్లిం అయిన అఖ్తర్ కూడా వారి జీవనోపాధ్యాయానికి ఈ ముప్పై వేల రూపాయలు మన విహెచ్ఆర్ ఫౌండేషన్ వాళ్ళ హరీష్ రెడ్డి గారు సాయం చేసడం బాగా చాలా సంతోషకరమైన విషయం. వారు ఇంకా పేదలకు, మన రామగుండం నియోజకవర్గంలో పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ ఫౌండేషన్ తరఫున ఇంకా సాయం చేయాలని, వారు ఎల్లలు ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Guntur east sub division Kothapeta police station పరిధిలోని రామిరెడ్డి తోటలో కొనసాగిన సెర్చ్ ఆపరేషన్. భారీగా ధృవీకరణ పత్రాలు లేని వాహనాలు సీజ్ చేశామన్న ఎస్పీ. అరవై ఆరు ద్విచక్ర వాహనాలు మరియు మూడు ఆటోలను స్వాధీనపరుచుకున్నట్లు వెల్లడించిన ఎస్పీ అనుమానిత వ్యక్తుల వద్ద నుంచి వేలిముద్రలు సేకరించామని, వారిలో నలుగురు రౌడీ షీటర్లు మరియు ఇతర ప్రాంతం నుంచి వచ్చిన ఒక పాత నేరస్తుడు ఉన్నట్లుగా గుర్తించిన తెలిపిన ఎస్పీ గుంటూరు నగరం మరియు జిల్లా వ్యాప్తంగా అసాంఘిక కార్యక్రమాలను కట్టడి చేయడానికి నిరంతరం సెర్చ్ ఆపరేషన్ కార్యక్రమాలు కొనసాగిస్తామన్న ఎస్పీ. అభివృద్ధి పేరుతో వేములవాడ రాజన్న ఆలయాన్ని మూసివేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్న వేములవాడ ప్రజలు సాయంత్రం వరకు బంద్ను కొనసాగించాలని వ్యాపారులకు పిలుపునిచ్చిన రాజన్న ఆలయ రక్షక కమిటీ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.